హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇక మార్నింగ్ లెగవడం లెగడమే పైకి అయితే వచ్చారు అమ్మ వాళ్ళు. వచ్చి ఇక్కడ అంతా బాగా చెత్త చెదారం ఉంటే క్లీన్ చేస్తున్నారు. హవిని కూడా తీసుకొని వచ్చి సరే అని చెప్పి వెనక లేచి నేను కూడా వచ్చాను. ఫుల్ హెడేక్ వస్తుందని చెప్పాను కదా, అందుకే నన్ను ఇంకా నిద్ర కూడా లేపలేదు. ఇక వస్తా వస్తా నేను పాలు కాసుకొని తీసుకొని వచ్చాను హవి కోసం అని చెప్పి. కాసేపు కూడా ఉండకుండా నా దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ అన్నాడు. ఇక హవికి బ్రష్ చేపించేసి పాలు తీసుకొని మళ్ళీ పైకి వచ్చి ఎలాగో కష్టపడి ఉయ్యాలేశారు కదా, కాసేపు అయినా ఊగుతాడని చెప్పేసి ఉయ్యాలో వేస్తే ఊగుతున్నది లేదు, దా జారిపోయి దిగుతా దిగుతా అంటున్నాడు. అప్పటికి నేను బలవంతంగా ఊపుతున్నా. నిన్న చక్కగానే ఊగాడు, కాసేపు ఊగిన తర్వాత నుంచి మరి కంఫర్టబుల్గా లేదో మరేమో తెలియదు, లేకపోతే కాళ్ళు బంధించినట్టున్నాయో. ఇక ఇక్కడ చిమ్ముతున్నాడు చూసారా, టీ గ్లాస్ని చిమ్ముతున్నాడు. నిన్న నైట్ నేను గోరింటాకు పెట్టుకొని పడుకున్నా కదా, గోరింటాకు అయితే బాగా పండింది, మంచిగా పండింది. ఇంకా కాళ్ళకు కూడా కొంచెం పెట్టుకున్నారు. కాళ్ళు ఇక్కడ ఇసుకలో తిరుగుతున్నాం కదా, కాళ్ళు అయితే బాగా పాడైపోతున్నాయి, అందుకని చెప్పి ఇంకా అరికాళ్ళకి మడాలకి అట్లా పెట్టుకున్నా. నేను బ్రష్ చేస్తున్నానంట, ఆయన కూడా బ్రష్ చేస్తానని చెప్పి ఆల్రెడీ బ్రష్ చేశాడు. పేస్ట్ వెయ్యి వెయ్యి అని చెప్పి అరుస్తూ ఉన్నాడు. ఇక మా మమ్మీ అయితే బిజీ బిజీగా బట్టలన్నీ వాష్ చేసుకుంటుంది. అసలు రోజుకి ఎన్ని బట్టలు వస్తున్నాయో హవికి అయితే. ఇప్పుడు క్లైమేట్ అస్సలు బాగాలే కదా, చల్లగా ఉంది. నేనేమో డైపర్స్ వేయను. ఇక ఫుల్ పాటీ చేయడము, సుసుకు వెళ్ళడం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు. నిన్న ఈ గేట్ అయితే పెట్టారు కదా, గేట్ పెట్టారు, ఇప్పుడైతే అది ఓపెన్ చేస్తున్నారు. యాక్చువల్లీ టూ డేస్ ఉండాలన్నారు, మరేమో అది ఓపెన్ చేసి ఇక్కడ అక్కడ మెట్లు అయితే కట్టడం స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఇంక మేము పైకి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా పని వాళ్ళు కూడా వచ్చేసారు కానీ పని అవ్వలేదు. మా అమ్మ ఇంకా బట్టలు వాష్ చేస్తానే ఉంది. బట్టలు అయితే అస్సలకి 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 ఆరట్లేదు. రోజు కాస్త గాలి పోసుకొని మళ్ళీ లోనకి తీసుకెళ్ళి ఆరేసుకోవడం ఇదే సరిపోయింది. అసలు వర్షాలు పడితే అస్సలు ఉండలేమేమో అనిపిస్తుంది. ఇక వాటర్ అన్నీ ఎంటీ అయిపోతే బకెట్స్ అన్నీ ఫిల్ చేసుకుంటున్నా. మళ్ళీ వాళ్ళు పను పైప్ తీసుకున్నారు అంటే కనుక ఇంకా ఇవ్వరు. అందుకే వాళ్ళు వాళ్ళకి ఇచ్చే ముందే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని వాటర్ పట్టేసుకుని ఉంచుకున్నామంటే ఈవినింగ్ వరకు మాకు కూడా వాటర్తో పని ఉండదు. అవి కూడా స్నానం చేపించేస్తే. ఆల్రెడీ నేను అన్ని అంట్లు తోమేశాను, చూసారు కదా ఇందాక ఎన్ని ఉన్నాయో. ఇక అక్కడ కొన్ని అక్కడ కొన్ని సర్దాను, ఇంకా అన్ని స్టాండ్లోనే సరిపోలేదు. ఇక ఈరోజు టిఫిన్కి అమ్మ ఉప్మా చేసేసింది, బొంబాయి రవ్వ ఉప్మా. హవికి నేను మార్నింగ్ దోశ పెట్టేశాను. ఇక ఉప్మా కూడా గిన్నెలోకి వేసి ఇచ్చాను. మాకేంటంటే ఉప్మా వచ్చేసి జారు జారుగా ఉంటేనే ఇష్టము, గట్టిగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. ఫస్ట్ నుంచి ఇంకా చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు అయిపోయింది. ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా నేను కూడా అంతే చేస్తాను. నాకు ఇంకా అలాగే నచ్చిద్ది కూడా. గట్టిగా ఉంటే ఏంటో శుద్ధలు శుద్ధలుగా తినబుద్ధి కానట్టు ఎక్కనట్టు ఉండిద్ది. మీకు ఉప్మా ఎలా ఇష్టం అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక తినడం అయిపోయిన తర్వాత వాటర్ కూడా పట్టలేదు వాళ్ళకి. ఇక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళి ఇవ్వు నానా అంటే ఇంకా తీసుకొని వస్తున్నాడు చూడండి పెద్ద మనిషి. ఇక్కడ దాకా బాగానే ఉంటుంది, దాని తర్వాత దిగడమే కొంచెం కష్టం. ఇంకా పట్టుకొని తీసుకొని వెళ్తే ఆయనే ఇచ్చాడు, నన్ను పట్టుకొనే పట్టుకొని లేదు అన్నా అన్నా అని చెప్పి వాళ్ళకి ఇచ్చాడు. ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చేదాకా ఏడుస్తూ ఉన్నాడు అనమాట.
ఇక సరే అని చెప్పి ఇక్కడికి వచ్చానా. ఇక్కడ పెద్ద ఇసుక గుట్ట ఉంది. ఇసుక గుట్ట మీద ఒకసారి నుంచో పెడదాం చూద్దాం అని చెప్పేసి అయితే చూస్తుంటే చక్కగా నుంచున్నాడు. అదేమో జారిపోతుంది. ఇంకా ఎంతైనా ఇక్కడ ఉన్న రోజులే తర్వాత ఇంకా మిస్ అయిపోతాం కదా. ఎంతైనా పల్లెటూరు వాతావరణం కానీ ఆ జనాలు, మనుషులు, ఆ చుట్టుపక్కల వాతావరణం చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సిటీ లైఫ్ ఏంటంటే మనం ఉన్నామా లేదా అని కూడా పక్కన వాళ్ళు కూడా పట్టించుకోరు, అలా ఉంటుంది. ఇంట్లో ఇంట్లోనే ఉండాలి. ఇక్కడ అనుకోండి నలుగురు మాట్లాడతారు, పలకరిస్తారు, తిరగొచ్చు, అన్నీ ఉంటాయి ఇక్కడ. లై వే ఆఫ్ లైఫ్ కూడా సింపుల్గా హ్యాపీగా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఇంకా దాని తర్వాత హవికి స్నానం చేపించేసంటే ఫుల్ ఏడుస్తా చేపించుకొని వెంటనే పడుకుని పోయాడు. లోషన్ రాయించుకోడు, సబ్బు రాయించుకోడు, బట్టలు వేయించుకోడు. అబ్బబ్బా బాగున్నాడు బాగున్నాడు అనుకుంటున్నారు కదా మీరు. మీరు హవి మాత్రం చుక్కలు చూపిస్తున్నాడు. ఒక పక్కన అన్నం కూడా ఉడికిపోతుంది. అమ్మేమో దోసకాయ టమాటా వండుతానని చెప్పింది. నేను అసలు చిన్నప్పుడు దోసకాయ టమాటా అనే తినను, కానీ ఇప్పుడు అన్నీ తినడం నేర్చుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ తినాలి, ఇదే తింటా అదే తింటా అంటే కుదరదు. ఇంకా కరెక్ట్గా ఆషాఢ మాసం లాస్ట్ రోజు గోరింటాకు పెట్టుకున్న మంచిగా పండింది. ఇక సజ్జబూరలు వస్తే ఇవన్నీ తీసుకున్నాము. ఇంక ఉన్న రెండు రోజులు దండిగా తిందామని చెప్పి సపాల బూరెలు, సజ్జబూరెలు, తీపి బోండాము, గారెలు అన్నీ తీసుకొని నేను మాత్రము కరెక్ట్గా ఒకే ఒక తీపి బోండా ఉంది. ఇక అదే నేనే తినేస్తున్నా. నాకు అది బాగా నచ్చింది. మీరు ఆల్రెడీ చెప్పారు కదా మీరే ట్రై చేయండి ఇంట్లో అని చెప్పి. తిరుపతి వెళ్ళిన తర్వాత నేనే నేర్చుకొని అయితే వండడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. మా వారు ఉన్నప్పుడు వీకెండ్స్లో అయితే కుదురుతుంది కాబట్టి. ఇక్కడ హవి లెగడం లెగడమే చూశాడు కదా, చూసి ఇంకా తింటాను అని చెప్పి అడిగాడు. సరే అని చెప్పిస్తే ఇంకా సజ్జబూర తింటా ఉన్నాడు. మా మమ్మీ అన్నం తింటుంది. మా మమ్మీ తింటే నేను కూడా తినాలి. ఇక హవి లేచిపోయాడు కరెక్ట్గా అదే టయానికి. ఇంకా దోసకాయ టమాటా గారెలు పెట్టుకొని అయితే తినేస్తున్నా మంచిగా. దోసకాయ కూర బాగుంది. చిన్నప్పుడే మరి ఎందుకు ఇష్టం ఉండదో తెలీదు. తర్వాత మనకి ఒక ఏజ్ వచ్చి అన్నీ తెలిసిన తర్వాత ఓకే అన్నీ తినాలి అనేది ఒకటి మాత్రం రియలైజ్ అవుతాము. అలాగే మీరు కూడా చిన్నప్పుడు ఏదైనా కూరలు నచ్చలేనివి తర్వాత తిన్నారా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక డ్రెస్ అంతా పాడు చేసుకున్నాడు. మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. డ్రెస్ చేంజ్ చేశాను. వర్షం పడుతుంది ఆగుతుంది, వర్షం పడుతుంది ఆగుతుంది. ఇక మా డాడీ వచ్చారు, రానే వచ్చారు. ఇంకా మేము ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. జున్ను పాలు తీసుకొని వెళ్ళాలి. జున్ను పాలు తీసుకుని డీప్లో పెట్టి కూడా త్రీ డేస్ అవుతుంది. ఇంకా వాళ్ళకి తీసుకొని వెళ్ళడం కుదరలేదు. దాంతోపాటు మార్కెట్లో బత్తాకాయలు బస్తా ఒకటి తీసుకున్నాము. బస్తా సిక్స్ ఫిఫ్టీ అంట. మా అమ్మమ్మ ఉంది కదా కుమారమ్మమ్మ, అమ్మమ్మకి చెప్పాము. ఇంకా తీసుకొని ఒక చోట అయితే పెట్టి వెళ్ళానని చెప్పింది. ఇంకా మేము అక్కడికి వెళ్ళి అవి తీసుకొని మా వదిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి జున్ను పాలు బత్తాయిలు ఇచ్చేసి పలకరించి వచ్చేయడమే. ఇంక ప్రెగ్నెన్సీ కూడా నెలలు నిండుతూ ఉన్నాయి కదా, ఇంకొకసారి చూసి వెళ్దాం, మళ్ళీ నేను వెళ్ళిపోతా కదా ఊరు. ఇంకా వాళ్ళు కూడా జర్నీలు అది చేయలేకపోతున్నారు, తొంటి నొప్పి కూడా ఉందంట డెలివరీలో. ఇక్కడ ఏంటో ఫ్రీ చాయ్ అని చెప్పి పెట్టారు, జనాలు కుప్పలు తప్పలుగా తాగుతున్నారు. సరే ఆగి తాగుదామా అంటే హవితోటి లగేజీలతోటి దిగి ఎక్కి ఎక్కడలే అని చెప్పి అప్పటికి చినుకులు పడుతున్నాయి, చిన్నగా సన్నగా చినుకు పడుతుంది. అందుకని ఫాస్ట్గా కూడా వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి ఈ షాప్ దగ్గర అయితే పెట్టేసి వెళ్ళింది మా అమ్మమ్మ.
ఇక అవి తీసేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. హవికి చూసారా మంచిగా బొట్టు పెట్టాను, స్టిక్కర్ పెట్టాను అనమాట. అందరూ అదేంటో కానీ హవిని చూసి అమ్మాయా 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 అని అడుగుతారు. ఈరోజు ఆ స్టిక్కర్ పెట్టినాక నిజంగా అమ్మాయిలాగే ఉన్నాడు. ఇప్పుడు నిజంగా అమ్మాయి అనే అంటారు అని నేను మా అమ్మకి చెప్పి వెళ్ళాను. ఇంకా కొన్ని కాయలు మాత్రం ఒక కవర్లోకి, చిన్ని కవర్లోకి మేము తీసుకొని మిగిలినవన్నీ కూడా వాళ్ళకే ఇచ్చేసి, ఇంకా జున్ను పాలు కూడా ఇంకా దానిలోనే కట్టేసి ఎదురు పెట్టుకుంటే అవి నేను వెనక ఎక్కించుకొని కూర్చొని అయితే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా పడుతుంది చీరాల నుంచి. ఇక వెళ్ళడమే మా అల్లుడు ఫుల్ జోష్ తోటి, అరుపులతోటి, మెరుపులతోటి ఆనందం అనమాట ఆయనకి మేము వెళ్ళామని చెప్పేసి. మంచిగా హ్యాపీగా ఆడుకున్నారు పిల్లలిద్దరూ. ఎక్కువసేపు ఉండలేదు, టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపే రిటర్న్ అయిపోయాం, వర్షం పడుతుంది కదా అని చెప్పి. కానీ భవి ఏమో అస్సలు మేము వెళ్తుంటే అస్సలు ఒప్పుకోలేదు. వాళ్ళ అమ్మకి బాయ్ చెప్పేసి మాతో వస్తానంటున్నాడు. హవిని ఉండమంటే హవి ఏమో ఉండడు, ఇంకా అలవాటు లేదు కదా. భవి అయితే మా అమ్మ అలవాటు కదా, అందుకని ఇక్కడ ఉండిపోతాడు. వాళ్ళదే కదా ఇక్కడ ఇల్లు, సో అందుకని ఉంటాడు ఇక్కడ అలవాటు కాబట్టి. భలే హ్యాపీగా ఆడుకున్నారు. ఇంకా వెళ్ళడం వెళ్ళడమే డ్రై ఫ్రూట్ లడ్డూలు అయితే ఇచ్చింది మా వదిన తినమని చెప్పేసి. ఇక్కడ ఇవి దొరికాయి. ఇంకా పండగ అవికి కింద నుంచి దూరి మరీ అన్ని తీసుకొని వస్తున్నాడు. ఇదిగో ఇక్కడ వాళ్ళ అమ్మకి బాయ్ చెప్పేసి గేట్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు బయటికి. వద్దు నాన్న వద్దు, వచ్చేసే వర్షం పడుతుంది, మళ్ళీ తీసుకురావడం ఇబ్బంది అయిద్ది కదా, పైగా ఇద్దరు పిల్లల్ని ఒక బైక్ మీద హ్యాండిల్ చేయడం అంతకంటే కష్టం. ఇంకా మాట్లాడుకొని కాసేపు కూర్చొని స్కానింగ్ రిపోర్ట్స్ అయితే ఈసారి ఎయిత్ మంత్లో స్కానింగ్ ఉంటుంది కదా, అదంతా చూశాను. చూసేసి ఇంకా పిల్లోడిని బాయ్ చెప్పమంటే అసలు బాయే చెప్పట్లేదు, దిగులుగా చూస్తున్నాడు. అసలు ఎంత దిగులుగా చూశాడో పిల్లోడు, అసలు భలే చాలుగా అనిపించింది. కానీ తీసుకెళ్ళలేము. ఇది వచ్చేసి చీరాల మార్కెట్, బట్టలు బట్టల షాపులు ఉంటాయి కదా అదనమాట. చాలామందికి తెలిసే ఉండిద్ది, దీన్ని చిన్న ముంబై అంటారు. ఇక్కడ దొరకని అంటూ ఉండవు, హోల్సేల్ రీటైల్ అన్ని రకాల బట్టలు అయితే ఇక్కడ దొరుకుతాయి మనకి. చాలా ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ బేల్స్ బేల్స్ తీసుకొని వెళ్ళి అమ్ముతారు కూడా. ఇక్కడ కామధేను కాంప్లెక్స్లో రమేష్ యూత్ ఫ్యాషన్స్ అని ఒక షాపింగ్ మాల్ ఉంటుంది. అక్కడ ఏంటంటే శారీస్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నా శ్రీమంతం శారీ కానీ, మా హవి బార్సాలప్పుడు శారీ కానీ, ఇంకా మళ్ళీ ఇంకొక శారీ ఉంది మా అమ్మ వాళ్ళు నాకు పెట్టారు మా అన్నయ్య పెళ్ళికి, సత్యనారాయణ వ్రతానికి. చెప్పా బార్సాల. అవన్నీ శారీస్ కూడా మేము ఇక్కడే తీసుకున్నాము. కాస్ట్ కూడా వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తారు. చాలా కాస్ట్లీ శారీస్ కూడా ఇక్కడ తక్కువకే వస్తాయి. ఇక్కడ దొరకనిది, అవైలబుల్గా లేనిది అంటూ ఏమి లేదు. ఇంకా లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కార్డ్ మెంబర్షిప్ కూడా ఉంటుంది. మెంబర్షిప్ లేకపోయినా సరే నార్మల్గా అయినా కూడా ఉన్నాయి. ఇక ఈ మోడల్స్ అయితే ఈ శారీస్ నా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి, నాకు వద్దు అని చెప్పేశాను. అవి సెవెన్ సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందంట. ఇంకా ఆ మోడల్లో కూడా ఎల్లో కలర్ అవికి అన్నప్రాసన జరిగిన టైంలో తీసుకున్నాము. అసలు శారీస్ అన్నీ ఏంటంటే ఉన్న కలర్సే చూపిస్తారు, అదే అంచులు చూపిస్తారు, అదే మోడల్స్ చూపిస్తారు. శారీస్ దగ్గరికి వెళ్ళేసరికి నాకు ఫుల్ కన్ఫ్యూజన్ వచ్చింది. రకరకాలుగా చూసిన తర్వాత నాకెందుకో ఈ కలర్ అస్సలు లేదు, ఇది కొంచెం డిఫరెంట్గా కూడా అనిపించింది అని నచ్చింది. దాని తర్వాత అదే మోడల్లో వేరేది కూడా ఇంకా కొంచెం ఉంది. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. నాకు ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుందామని చెప్పి అనుకున్నా. ఈ కలర్స్ అస్సలు లేవు నా దగ్గర, కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. మిగిలిన అన్నీ అటు ఇటుగా ఉన్నాయి, ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది అని చెప్పి తీసుకున్నా. అలాగే కాస్ట్ కూడా ఎంత అనేది గెస్ చేయండి. నేను ఇంటికి వెళ్ళినా కూడా మీకు డీటెయిల్గా అయితే చూపిస్తే. దీనిలో కలర్స్ కూడా వేయమంటే కలర్స్ కూడా వేశారు. ఆ కలర్స్ అన్నీ కూడా ఉన్నట్టున్నాయి. అదేంటో పట్టు చీరల్లో పది రంగులే ఉంటాయో అనిపించింది నాకు ఒక్కొక్కసారి. సో ఫస్ట్ది వచ్చేసేమో అట్లా ఉంది, ఇట్లా ఉంది కదా. ఇది ఫస్ట్ నేను ఇది చూశాను. తర్వాత దీనిలో కలర్స్ వేయండి అంటే పక్కన నెమలీలు వేశారు. నాకు నెమలిది నచ్చింది, అది ఎందుకు నిండుగా అనిపించింది. కానీ ఇప్పుడు వీడియోలో వాయిస్ ఓవర్ వేసినప్పుడు ఫస్ట్ నేను ఇచ్చిందే నాకు నచ్చిందేమో అనిపిస్తుంది. అక్కడ సేల్స్ మ్యాన్ కూడా ఇదే బాగుంటుంది, నేను నాకు నచ్చింది బాగుంటుంది అని చెప్పారు. అవి ఏమో అక్కడ పడుకొని కొత్త కొత్త చీరల్ని తొక్కడము, ఏదేదో ఒక ఇల్లులాగా మంచం మీద బొక్కబొర్లు పడుకొని కాళ్ళు ఇలా ఎత్తుకొని కూర్చుంటారు చూడండి, అలా చేస్తున్నాడు. సరే ఇంకా శారీలో బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి అడిగితే ఆయన అయితే చూపిస్తున్నారు. ఇంకా పట్టు శారీస్కి అయితే వీళ్ళు ఇక్కడే కట్ చేసేసి మనకు ముళ్ళు కూడా ఫ్రీగానే వేసిస్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా పేషెన్స్గా చాలా రకాల డిజైన్స్ కూడా చూపిస్తారు. ఖచ్చితంగా చీరాల్లో ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా నేను తీసుకొని ఇది ఫోటోలు తీసుకుంటున్నా. మా వారికి అయితే ఒక పది పదిహేను రకాలు ఫో వీడియో కాల్ చేసి ఫొటోస్ అన్నీ షేర్ చేశాను. కానీ ఇంకా మనము అనుకున్నవి ఇక్కడ దొరకవు కాబట్టి ఇవి తీసుకున్నా. వేరేవి మేము శారీ షాపింగ్ అంటే ఒక పట్టాన అవ్వదు, తెలిసిందే కదా. కానీ ఫాస్ట్గానే నేను ముగించేసుకున్నాను, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. లేని కలర్స్ తీసుకోవాలని ఫిక్స్ అయ్యి వెళ్ళాను. ఇక మా వారికి కూడా వీడియో కాల్ అన్నీ చూపించి ఇంకా ఆయన ఒక శారీ పంపించారు. అదైతే సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉండిద్దంట. నాకేమనిపించిందంటే శారీకి అంత కాస్ట్ పెట్టి తీసుకోవడం అవసరమా, ఒక్కసారి వేసుకుంటా నేను. నిజం చెప్పాలంటే నాకు చాలా పట్టు చీరలు ఉన్నాయి, అలాగ బీరువాలో మురుగుతున్నాయి తప్పించి ఒక్క చీర కూడా మళ్ళీ నేను ఇంకొకసారి కట్టుకున్న పాపాన్ని కూడా పోవట్లేదు. మళ్ళీ ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి తీసేసుకొని ఇంకా పూజ గదిలో పెట్టి పూజించినట్టు బీరువాలో పెట్టి పూజిస్తున్నట్టు అయిపోయిందని మా అత్తయ్య తిడతా ఉంటారు నన్ను అప్పుడప్పుడు. నాకు ఈ కలర్ లేదు, ఈ కాంబినేషన్ ఎలా ఉందనే చెప్పండి. నేను ఇది ఎందుకు తీసుకున్నాను అంటే వరలక్ష్మి వ్రతం రోజు వేసుకుందామని తీసుకున్నా. ఇంకా బ్లౌజ్ అది కూడా కుట్టించుకోవాలి. బ్లౌజ్ కొంచెం హెవీగా కట్టి కుట్టించుకున్నాము అంటే లుక్ కూడా అద్దరిపోయిద్ది. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. అలాగే శారీ కాస్ట్ ఎంత ఉంటుంది అని గెస్ చేసి చెప్పండి. గెస్ చేసి కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి నేను పిన్ చేస్తాను, మీ కామెంట్ని నేను పిన్ చేస్తాను. అండ్ యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా హైలైట్గా పెడతాను. అది గెస్ చేసి చెప్పండి ఎంత వచ్చిందని. కానీ మా మమ్మీ మాత్రము ఇంటికి వచ్చినాక బాగా తిట్టిద్ది అని నేను ఫిక్స్ అయిపోయి వచ్చాను. ఎందుకంటే ఎందుకు ఇలా తీసుకున్నా అలా తీసుకున్నా ఎప్పుడు ఏదో ఒక వంక పెట్టిద్ది అనమాట. అలాంటిది ఏం వంక పెట్టలేదు, ఏంటి ఏం వంక పెట్టలేదు అని చెప్పి కూడా దిగులు పడ్డా. ఎందుకు నువ్వు ఏం వంక పెట్టలేదు అనుకున్నా. ఫస్ట్ ఫస్ట్ వంక పెట్టింది అయినా చెప్పడం మర్చిపోయా. ఈ కలర్ పోయిద్ది అని చెప్పి అంచులు గీరడం అవన్నీ చేస్తా ఉందనమాట. ఈ కలర్ పోయిద్ది ఈ కలర్ పోయిద్ది అని చెప్పి ఆ చీరని పరీక్షించి పరీక్షించి అరగంట పరీక్షించింది. మళ్ళా నేను వీడియో తీయొద్దంట, వీడియో తీయొద్దు, వీడియో ఎందుకు తీస్తున్నావు, నేను ఇలా టెస్టులు చేసేటప్పుడు వీడియో తీయొద్దు అని చెప్పి అయితే అంటుంది.
ఇక రకరకాలుగా టెస్టులు చేస్తుంది. నాకు మాత్రం నచ్చింది, మా డాడీకి కూడా నచ్చింది. అక్కడే నేను మా డాడీని కూడా అడిగితే బాగుంది కలర్ తీసుకో అని అంటేనే నేను తీసుకున్నా. అవి కూడా మంచిగానే సహకరించాడులే బాబు, లేకపోతే అయ్యేది కాదు. ఇంక ఇంటికి వచ్చినాక కూడా గమ్మునే ఆడుకుంటున్నాడు. ఒక్కొక్క రోజు బాగా ఆడుకుంటాడు, ఒక్కొక్క రోజు అసలు బాగా ఆడుకోవడం కాదు కదా, చుక్కలు చుక్కలు చూపిస్తాడు. సరేలే పిల్లలు అన్నాక గొడవ చేయక ఏం చేస్తారు ఇంకా అని మనకు పని ఉన్నప్పుడు కొంచెం విసుగ్గా కూడా అనిపించిద్ది. బ్లౌజ్ పార్ట్ అయితే ఇది, దీంతో పాటు కట్ చెంగు ఉండిద్ది కదా, కట్ చెంగు కూడా ఇక్కడే ఇచ్చారు ప్లెయిన్ గీతలతోటి. అదేంటి ఇలా ఇచ్చారు, శారీలో రన్నింగ్ రావాలి కదా, ఇలా ఎలా ఇచ్చారని చెప్పేసి మా మమ్మీకి అదొక క్వశ్చన్ మార్కు. అప్పుడు మళ్ళీ వేరే శారీ తీసుకొచ్చి కొలత పెట్టుకొని చూస్తే అది కట్ చెంగి అలాగ ఇచ్చారనేది అయితే మాకు అర్థమైంది. మొత్తానికి ఈ రోజంతా షాపింగ్ షాపింగ్ అని చెప్పి వెళ్ళాము. యాక్చువల్లీ మా మమ్మీతో వెళ్ళుండొచ్చు కానీ అసలు రోడ్లు అస్సలు బాగాలేదు. క్రెయిన్స్ తోటి అప్పుడు నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, వాటర్ లైన్స్ అయితే తీస్తున్నారని, రోడ్లన్నీ ఎత్తి అలా పెట్టేశారు. అసలు ఆటోలు కూడా రావడానికి లేదు, ఒత్త బైకుల మీద వెళ్ళడమే. ఇక మా మమ్మీతో నడుచుకుంటూ ఆటోకి వెళ్ళి రావాలన్న ఇబ్బంది, మళ్ళీ పిల్లోడితో లగేజీలతో వర్షం ఎప్పుడు పడిద్దో తెలియట్లేదు. లేదంటే మా అమ్మతో వెళ్ళానంటే ఇది కాదు అది, అది కాదు ఇదనే చెప్తారు తోడుగా ఉంటే. నాకు ఇంకా ఎందుకో అంత సెలక్షన్ బాగా రాదేమో అనిపించింది ఒక్కొక్కసారి. కానీ మీరేమో కామెంట్స్ చేస్తారు మీ డ్రెస్ కలెక్షన్ బాగుంటుంది, మంచిగా ఉంటాయి మీ డ్రెస్సెస్ అంటే మాకు భలే ఇష్టం అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉంటారు. నాకున్న దానిలో నేను అలా సెలెక్ట్ చేసుకుంటాను. కానీ నాకు ఇంకా బాగా రాదు అనిపిస్తుంది. మ్యాక్సిమం నేను మా అమ్మ వాళ్ళని కానీ ఎవరైనా నా తోడు ఎవరు ఉంటే వాళ్ళని అయితే సజెషన్ అడుగుతాను, ఇది బాగుందా లేదా అని చెప్పి. బాగుంది అంటేనే తీసుకుంటాను. మనకంటే మన ఎదుటి వాళ్ళకి చూస్తే బాగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఇంక ఇక్కడ నేనైతే చూసుకుంటున్నా ఎలా ఉంది చీర అని చెప్పి. నచ్చింది అనుకోండి ఇంక వంద సార్లు చూసుకుంటాం కదా, అట్లా అనమాట మన మైండ్ సెట్. నా పనిలో నేనుంటే హవి పనిలో హవి ఉన్నాడు. ఇక మా డాడీ వాళ్ళైతే యాజ్ యూజువల్గా పని స్టార్ట్ చేశారు, బయట ఇసుక అది పోయడం అది చేస్తూ ఉన్నారు. నేనేమో ఇది ఈ పనిలో ఉన్నా. ఇక పిచ్చి పలు రకాలు అన్నట్టు నాకు ఇక పిచ్చి ఇంక ఇది చూసుకొని వేసుకొని ఇక వరలక్ష్మి వ్రతానికి ఫుల్గా రెడీ అయ్యి వేసుకుంటే ఎలా ఉండిద్దో ఏంటో అప్పుడు చూడాలి, మంచిగా ఫొటోస్ దిగాలి అని అయితే అనుకుంటున్నా. ఇంక ఇక్కడే తీసుకోవడానికి రీజన్ కూడా ఏంటంటే చెప్పాను కదా, ఇక్కడైతే డిస్కౌంట్స్ అనేవి బాగున్నాయి, చాలా రీజనబుల్ రే రేట్స్ అనిపిస్తుంది నాకు. మా మా శ్రీమంతం చీర కూడా చాలా బాగుంటుంది, అది కూడా నేను వేసుకోవాలి, వేసుకోకుండానే అయిపోతుంది. నేను శ్రీమంతాన్ని కట్టుకోవడమే. ఆ చీర నాకు చాలా ఇష్టం, స్కై బ్లూను పింక్. నేను కోరుకొని కోరుకొని కొనిపించుకున్నాను మా అమ్మోళ్ళతోటి. అందుకని ఇంకా అది ఈసారైనా ఇంటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వేసుకోవాలి. మళ్ళీ మీకు శారీ అనేది డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా ఇట్లయితే డీటెయిల్డ్గా వచ్చేసింది. పళ్ళు అలా వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. నాకు మాత్రం బాగా నచ్చింది. వంద సార్లు చెప్పి విసిగిస్తున్నాను అనుకోవద్దు, నాకు బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం గెస్ట్ చేసి ప్రైస్ ఎంత అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. ఒక పక్కన నేను ఇదంతా వీడియో తీస్తుంటే అవి ఆ తలుపుల దగ్గర ఉన్న రాయి తీసేసి ఆ తలుపు క్లోజ్ అయ్యేలాగా చేస్తున్నాడు. ఎన్నిసార్లు లాగినా అన్నిసార్లు ఏదో ఒకటి పడేయడము, ఏదో ఒకటి చేయడము, రకరకాలుగా చేస్తున్నాడు. ఇంక ఇంతకీ ఇది ఎలా ఉంది అనేది చెప్పడం మర్చిపోవద్దు, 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 అస్సలు మర్చిపోవద్దు. ఇది మా అమ్మోళ్ళు ఏం కాదండి, మేమే తీసుకున్నాము. మా అమ్మోళ్ళు ఆల్రెడీ కొనిపించేశారు. ఇంకా నేను ఇక్కడ తీసుకోవడానికి రీజన్ కూడా చెప్పాను కదా, ఇది నా కోసం నేను తీసుకున్నదే. ఇక వీడియో తీయాలనే ఇంట్రెస్ట్, ఉత్సాహం అన్నీ పోతాయి. అవి ఇలాంటి పిల్లోడు ఉంటే ఇంకా దోలు తీరిపోయిద్ది. వద్దయ్యా బాబు నేను వీడియో తీను ఏం తీను ఇంక వద్దు అని చెప్పి ఆడ పడేశాను. నైట్కి డిన్నర్లోకి మేము మిల్ మేకర్ కర్రీ అలాగే చపాతీలు అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. మా డాడీతో మధ్యాహ్నము వచ్చేటప్పుడే మిల్ మేకర్ కర్రీ కూడా తెప్పించేసదే. మీల్ మేకర్స్ తెప్పించా, కర్రీ చే కర్రీ కాదు, మీల్ మేకర్స్ తెప్పించేసాను. ఇంకా అవి హాట్ వాటర్లో వేసామంటే అయిపోతాయి. ఇంకా దానిలోకి మసాలాలు అని చెప్పి అమ్మ ఉల్లిపాయ, టమాటా, మిర్చి, చెక్క, లవంగం, యాలకులు, అల్లం, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీకి అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ప్రొసీజర్ అంతా అమ్మ చేస్తుంది. నేను ఇక్కడ చపాతీలు అయితే కలిపి చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకుంటున్నా. చపాతీలు ఏంటంటే కలిపేసి మనం పక్కన పెట్టుకొని కాసేపు నాన్నిచ్చాము అంటే కనుక భలే మెత్తగా వస్తాయి. ఫస్ట్లో నాకు చపాతీలు అసలు వచ్చేవి కాదు, అట్ట ముక్కల్లా చెత్త చెత్తగా ఉండే. కానీ ఈ మధ్య కొంచెం నేను కూడా ప్రో అయ్యాను. అంటే బాగా కాకపోయినా ఒక మాదిరిగా పర్వాలేదు, బాగానే చేయగలుగుతున్నాను. మా ఇంట్లో వాళ్ళకి నచ్చేలాగైతే ఉంటే ఒక నలుగురికి కూడా పెట్టగలనండి. వంటలు రావని మాత్రం అనొద్దు. మా ఆయనే మా ఆయనకు కూడా నచ్చుతాయి. మా అత్తయ్య వాళ్ళకి ఏంటంటే, మా అత్తయ్యకి కాదు, మా అత్తయ్య, మా మామయ్య కానీ, మా వారు, మా ఆడపడుచులు వీళ్ళందరికీ టేస్ట్లు చాలా ఎక్కువ, అంటే టేస్టింగ్ బడ్స్ ఎక్కువ. వాళ్ళు చాలా టేస్టీగా ఉంటేనే తింటారు, లేదంటే బోల్డ్ అన్ని వంకలు పెడతారు. ఇక అలాంటి వాళ్ళ దగ్గర వండుతున్నానంటే మీరే గెస్ట్ చేసుకోవచ్చు, ఎంతో కొంత పర్వాలేదు నేను కూడా బాగానే వండుతానని చెప్పేసి. ఇంకా చపాతీ పిండి కూడా కలిపేసి అయితే పక్కన నానబెట్టి ఉంచితే, చపాతీ పిండి కలుపుతుంటే వచ్చి చపాతీ తింటానని ఏడుస్తాడే, అదేంటో నాకు అర్థం కాదు. ఆ పచ్చిపిండి తింటానని ఏడుస్తాడు, అసలు ఎన్నిసార్లు చెప్పినా వినడు. అబ్బా చెప్పి చెప్పి విసుగొచ్చేసింది. ఇక్కడ అమ్మ అయితే ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ చేసింది, రకరకాల వంటకాలు చేసి పెడుతున్నాను మా అమ్మ వాళ్ళకి నేను, భలే హ్యాపీగా అనిపిస్తుంది. మా డాడీకి మీల్ మేకర్ అయితే నచ్చదు అని చెప్పింది మా అమ్మ, కానీ తింటాడో తినడో ఏమంటాడో అనుకుంటానే వండడం స్టార్ట్ చేసా. ఇక్కడ హాట్ వాటర్ పెట్టేసా, దానిలోనే కొంచెం సాల్ట్ వేసాను. మీల్ మేకర్ అయితే కాస్త ఉడకని వాటర్ బాయిల్ అయిన తర్వాత దానిలోకి మీల్ మేకర్ వేస్తే సరిపోయిద్ది. ఇక్కడ ట్రైపాడ్ ఉంది కదా, ఉల్లిపాయ తీసుకొని వచ్చి ఆ ట్రైపాడ్ మీద పెట్టి పరిగెత్తుకుంటా నవ్వుకుంటా వెళ్ళిపోతా ఆడుకుంటున్నాడు అవి. అదే మాట నాకు అర్థం కాలేదు. మిల్ మేకర్స్ అయితే దీనిలో వేసేసి కాసేపు ఉంచిన తర్వాత వాటర్ బాయిల్ చేసేసి ఇంకా వాటిలో వాటర్ పిండి పక్కన పెట్టుకున్నా. అంతలోపు అమ్మ వాళ్ళు మిక్సీకి వేసేసారు. మిక్సీ వేస్తుంటే అవి కూడా వేస్తాను అన్నాడు. పాపం చాలా రోజులైంది కదా మిక్సీ వేయక, వాళ్ళ నాన్నతో వేస్తాడు. ఇప్పుడేమో పైకి ఎక్కాలంట, ఎత్తు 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 అని చెప్పి అడుగుతుంటే వద్దయ్యా బాబు నువ్వు ఎక్కవద్దు ఏమి చేయొద్దు అంటే ఇక వాళ్ళిద్దరు ఆ పనిలో ఉన్నారు. ఇంకా వంట స్టార్ట్ చేసేసాను. చపాతీలు చేసుకొని ఒకసారి కాలుస్తాను, ఎందుకంటే ఈ పెనం బాగాలేదు, మధ్యలో అంటుకుపోతున్నట్టు అయిపోతుంది. అందుకే ముందు నేను చపాతీలు అన్నీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని దాని తర్వాత నేను చపాతీలు చేస్తా. ఒక పక్కన కూర అయ్యేలోపు చపాతీలు అయిపోతాయి. ఈ కూర కూడా ఫాస్ట్గానే అయిపోయిద్ది. మనం చపాతీలన్నీ కాల్చుకునేలోపు ఈజీగా అయిద్ది. ఫస్టే మనము ఆయిల్ పెట్టేసుకొని మసాలాలు బాగా వేగిన తర్వాత మిల్ మేకర్ కూడా వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకోవడమే. కుదిరితే మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి, మా దగ్గర కొత్తిమీర లేదు, మేము వేయలేదు, కరివేపాకు మాత్రం వేసుకున్నా. టేస్ట్ నిజంగా చాలా బాగుంది, అందరికీ నచ్చింది అని చెప్పారు, బాగుంది అని చెప్పారు.
సో మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేశారా లేదు అనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రశాంతంగా ఇట్లయితే తిన్నాము, కానీ నాకు హెడ్ఏక్ మాత్రం అస్సలు తగ్గట్లేదు, విపరీతంగా వస్తుంది. నా తలకి ఏమైందో అర్థం కావట్లేదు. ఇంటికి వెళ్ళినాక ఇంకా తగ్గకపోతే, ఇక్కడ అంటే క్లైమేట్ సరిగా నిద్ర ఏదైనా ప్రాబ్లం ఏమో అనుకుంటున్నా, ఇంటికి వెళ్ళినా కూడా తగ్గలేదు అంటే ఖచ్చితంగా నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. తల మాత్రము తలలో ఏదో అయిపోతుంది, తల పగల కొట్టుకోవాలన్నంత పెయిన్ వచ్చేస్తుంది నాకు. తిన్నా కూడా విపరీతంగా వచ్చింది నాకు, నిజం చెప్తున్నా కదా, విపరీతంగా వచ్చింది. ఇక హవికి స్నానం కూడా నేను చేపిలేదు, మా డాడీనే చేపించేశారు. ఫుల్ ఏడుస్తున్నాడు స్నానానికి, ఏడ్చి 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 పడుకుంటాడేమో అనుకుంటే పడుకోకుండా కూర్చున్నాడు. ఇంకా ఆ టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయింది. టెన్ ఓ క్లాక్కి ఫుల్ హెడేక్ వస్తుందంటే మా అమ్మ నాకు కాఫీ పెట్టించింది. అప్పుడు ప్రశాంతంగా కాఫీ తాగాక నాకు హెడేక్ తగ్గి కొంచెం రిలాక్స్డ్గా పడుకున్నాను. ఇంకా ఎడిటింగ్స్ ఏమీ చేయలేదు, ఇంకా అట్లాగే వదిలేసి పడుకున్నాను. ముందు మనం హెల్తీగా ఉన్నాం అనుకోండి, తర్వాత ఏదైనా సరే. ఇంక ఇక్కడ వీడియోలో బాయ్ చెప్పు నాన్న అంటే చూడండి ఎంత క్యూట్గా బాయ్ చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇవ్వు నాన్న అంటే ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. భలే ముద్దుగా ఉన్నాడు కదా అవి. అలా చేస్తుంటే ఇంకా మా అమ్మ ఇంటి లెక్కలు, పనోళ్ళకి ఎంత ఇచ్చారు ఏంటి అనేది రోజు లెక్కలు రాసుకోవాలి. చూసారా అర్ధరాత్రి పదింటికి ఎంత సీరియస్గా రాసుకుంటుందో. ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.